నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏపీలో రాజకీయాల్లో ఒక కొత్త కొత్త కోణాలు వెలుగు చూస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేసరికి పొత్తుల ప్రక్రియ ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతుంది. ప్రస్తుతం కేంద్రంలో ఉన్న బీజేపీ ఏపీలో టీడీపీతో కలిసి ప్రయాణం చేస్తుంది. మరి రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు మరి కేంద్రంలో బీజేపీ అధినాయకత్వం ఆంధ్రప్రదేశ్లో ఉన్న వైఎస్ఆర్సీ ప్రభుత్వంతో స్నేహ సంబంధాలు, రెండు పార్టీలు సమన్వయంతో ఒకరికొకరు సహకరించుకుంటూ ముందుకు వెళ్ళారు. ఏపీలో టీడీపీ పొత్తులోకి వచ్చిన తర్వాత బీజేపీ వైఖరిలో కొంత మార్పు కనిపిస్తుందని ఆంధ్ర రాష్ట్రంలో చర్చ జరుగుతుంది. ఇవాళ కారణాలు ఏంటంటే, ఏంటి ఆ మార్పు అంటే, ఏపీలో ఉన్న ప్రభుత్వంలో ఉన్న కీలకమైన అధికారుల్ని ఎన్నికల సంఘం వారిని బదిలీ చేయటం, కీలకమైన అధికారులు కూడా టీడీపీ కూటమి ఇచ్చే ఫిర్యాదుల ఆధారంగా బదిలీ చేసే తీరు, దీనికే మార్పు అనేది కనిపిస్తుంది అనేది ఏపీ ప్రజలు భావిస్తున్నారు. మరి కేంద్ర ఎన్నికల సంఘం అంటే మరి కేంద్రంలో ఉన్న బీజేపీ నాయకత్వాన్ని కాదని ఇక్కడ కలిసి ప్రయాణం చేస్తున్నప్పుడు, కలిసి ప్రయాణం చేయకపోయినా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం మరి కొన్ని రాజకీయపరమైన విధాన నిర్ణయాల్ని మరి బీజేపీలో ఉన్న పెద్దలు కేంద్ర ఎన్నికల సంఘానికి ప్రలోభ పెట్టే అవకాశం ఉందా లేదా అని చర్చ అయితే కొనసాగుతుంది. మరి ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి బీజేపీ అధినాయకత్వం ఎప్పటికప్పుడే మరి రకరకాలు, ఇవాళ సాక్షి మీడియాలో కూడా కేంద్ర ఎన్నికల సంఘం కాదు ఎన్డీఏ కమిషన్ అని పెద్ద హెడ్డింగ్తో వార్తలు కూడా వచ్చేవాళ్ళ. మరంటే ఇక టీడీపీతో పొత్తు బీజేపీ ఉంది కాబట్టి ఏపీలో ఉన్న కీలకమైన డీజీపీని నిన్ననే మరి బాధ్యతల నుండి తప్పించారు. మరి టార్గెట్ టీడీపీ ప్రస్తుతం సిఎస్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి గారి మీద పడింది ఇప్పుడు. మరి ఇవాళ రేపో జవహర్ రెడ్డి గారిని కూడా మరి ఎన్నికల సంఘం మరి ఆ విధుల నుండి తప్పించే ప్రయత్నం చేస్తే ఇంక ఎవరు బాధ్యత వహించాలి? ఈ ప్రభుత్వం కీలకమైన అధికారులనే ఈ విధంగా తప్పుపడితే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి? మరి కేంద్ర ఎన్నికల సంఘం తీసుకునే నిర్ణయాలు స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుంటుందా లేకపోతే ఒత్తిళ్ళు ఏమైనా పనిచేస్తున్నాయా అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మీటింగ్లో కూడా కొంత పరోక్షంగా వ్యాఖ్యలు చేశారు. ఏపీలో కీలకమైన అధికారుల్ని వాళ్ళ ఇష్టానుసారంగా మార్చుకుంటూ వెళితే మరి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్ని సజావుగా జరిగేలా మరి రాజకీయ పార్టీలు కుట్రలు ఏమైనా చేస్తున్నాయా, మరి పరిస్థితులు నమ్మకం కోల్పోయే పరిస్థితి ఏపీలో ఏర్పడిందని కొంత నర్మగర్భంగా మనలో ఉన్న మనసులో ఉన్న మాట చెప్పారు. అంటే మరి బీజేపీ దేశవ్యాప్తంగా రాజకీయాలు చేయడంలో అధికారం కోసం ఏ పార్టీనైనా ఏ రాజకీయ నాయకుడినైనా వాడుకునే దాంట్లో బీజేపీ ఇవాళ దిట్టగా ఉంది. తనకి కేంద్రంలో బలం కావాలంటే ఏ పార్టీ అయితే అక్కడ ఆ రాష్ట్రంలో బలంగా ఉంటుందో ఆ పార్టీ వాళ్ళతో ప్రయాణం చేయడం, అవసరాన్ని బట్టి అప్పుడు దాకా ఉన్న పార్టీలను దూరం చేసుకోవడం, ప్రస్తుతం ఉన్న పార్టీలను దగ్గర తీసుకోవడం ఈ బీజేపీ ఒక కొత్త రాజకీయాలు చేస్తుంది గత పది సంవత్సరాలుగా. ఇప్పుడు మరి నిన్నటిదాకా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంతో, వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యులతో రాజ్యసభలో చాలా బిల్లులు పాస్ అవ్వాలంటే ఆ పార్టీ ద్వారానే, మరి ఆ పార్టీ ఎంపీల ద్వారా కేంద్రంలో ఉపయోగకరంగా పనులు జరిగిన సందర్భాల్లో ఇప్పుడు పొత్తులోకి వెళ్ళారు కాబట్టి మరి పొత్తులో ఉన్నప్పుడు టీడీపీ జనసేనతో మరి రాజకీయ పరమైన కుమ్మక్కు రాజకీయాలు బీజేపీ కూడా చేస్తుందని, మరి ఆ బీజేపీ ఈ కూటమి అందరూ కలిసి ఏపీలో ఎన్నికల్ని సజావుగా జరిగేలా లేకుండా కుట్రలకి పాల్పడే అవకాశం కనిపిస్తుందని సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన తీరు చూస్తే మరి నిజమోనేమో, మరి కేంద్రంలో ఉన్న బీజేపీ అధికారం కోసం ఏదైనా చేస్తుంది, ఏదైనా ఏ రాజకీయ పరమైన ఆలోచన చేస్తుంది, అధికారమే లక్ష్యం అని చెప్పి మరి ఆంధ్రప్రదేశ్లో చర్చలు అయితే జరుగుతున్నాయి. మరి ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఇంకా నాలుగైదు రోజులు అంటే వచ్చే శనివారం వరకు మాత్రమే ఎన్నికల ప్రచారానికి అవకాశం ఉంది. మే పదమూడున పోలింగ్ జరగబోతుంది. మరి ఈ నాలుగైదు రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి కీలకమైన ఘట్టాలు జరగనున్నాయి, మరి ఏం జరగబోతుంది? మరి బీజేపీ రిమోట్ బీజేపీ పెద్ద నాయకుల దగ్గర ఉంది. ఆ రిమోట్ని ఎటు తిప్పుతారు, ఎవరు మెడకు చుడతారు, ఎవరిని ఏం చేయదలుచుకున్నారు, ఏ రాజకీయ పార్టీని దగ్గర తీయాలి, ఏ రాజకీయ పార్టీని దూరం చేయాలి, ఏ రాజకీయ పార్టీకి మెడకి ఉచ్చేయాలి. ఈ రాజకీయపరమైన క్రీడలో మరి కేంద్రంలో ఉన్న బీజేపీ రకరకాల వ్యూహాలు రూపొందిస్తున్నట్టు తెలుస్తున్న తరుణంలో మరి నాలుగైదు రోజులు ఏపీలో ఎన్నికల పరంగా మరి టార్గెటెడ్గా వెళ్తున్న ఆఫీసర్స్ని ఇప్పటికే మరి బదిలీ చేస్తున్నారు. మరి ఇంకెంతమంది అధికారుల్ని బదిలీ చేస్తారు? మరి దీని వెనక ఉన్న మరి ఎన్నికల కమిషను నిజంగానే ఎన్డీఏ కమిషన్ అయిందా? వైఎస్ఆర్సీపీ ఆరోపించినట్టుగా అది నిజమేనా అవుతుందా? లేదంటే ప్రశాంతంగా ఏపీలో ఎన్నికలు జరిగే అవకాశాలు కేంద్ర ఎన్నికల సంఘం నిష్పక్షపాతంగా చేస్తుందా అనేది రానున్న రోజుల్లోనే తెలిసే అవకాశం ఉంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.